Hello beautiful people, welcome back to poojitha's kitchen. ఏంటండి అలా చూస్తున్నారు? ఏంటి స్టార్టింగే మిక్సీ పడుతుంది ఏంటా అని చూస్తున్నారా? ఈరోజు మా ఇంట్లో వచ్చేసి పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. అబ్బబ్బా, అసలే కారం అయితే ఇంకా గొడ్డు కారం వేసి మిక్సీ పడుతున్నా అనుకుంటున్నారా? ఏం కాదండి, ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టకుండా తింటారు. ముందుగా దానికోసం వేయించిన శనగపప్పు, ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ముందుగానే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని పావుగంట సేపు ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. తర్వాత గింజలు లేకుండా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ప్యాన్లో పోపు గింజలు వేసుకొని ప పోపు గింజలు వేగిన తర్వాత పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకేసుకోవటం అంటే మెత్తబడితే చాలదు, ఇంకా బాగా నల్లగా వచ్చేట్టుగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయితే మంట అనేది ఉండదు. తర్వాత అందులోనే పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఎంత వేగితే అంత మంట అనేది ఉండదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు వేయించుకోవాలి. ఈ అయితే సరిపోదు, ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన పచ్చిమిర్చిలో మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసుకోవటం వల్ల ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీలోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి ఫ్రై రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా పచ్చిమిర్చి ఫ్రైకి బజ్జీకాయలు కానీ లేదా తెల్లగా ఉండే మిర్చినే వాడుకోవాలి, అప్పుడే మంట లేకుండా ఉంటుంది. poojitha's kitchen సబ్స్క్రయిబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you to all. ఎలా ఉందో నాకు ట్రై చేసి కామెంట్ చేయండి. మీరు ఇలానే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you to all. Bye.
అయిపోయిందా?